అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు నా స్టైల్లో ఒక్కసారి ఈ విధంగా టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి చట్నీ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా మామూలుగా ఉండదండి. ఈ విధంగా పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్, టమాటా ముక్కలు అన్నీ వేసుకోవాలండి. ఇక్కడ టమాటా పళ్ళు వచ్చేసి నేను పావు కిలో అయితే తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. అలాగే కారానికి సరిపోయేమైన పచ్చిమిర్చి తీసుకుని ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. అలాగే ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసుకొని, అలాగే 2 రెమ్మలు చింతపండు వేసి తగినన్ని వాటర్ వేసుకొని కుక్కర్కు మూత పెట్టేసి ఇంకా 2-3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. టమాటా పళ్ళు, ఆనియన్స్, పచ్చిమిర్చి మనకు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఒక 3 విజిల్స్ రానిచ్చుకొని ఆవిరిపోయిన తర్వాత ఇంకా రుచికి సరిపోయేమైనా ఉప్పు వేసుకొని బాగా మెత్తగా మ్యాచ్ చేసుకొని పక్కన అయితే పెట్టుకొని, ఆ తర్వాత చూడండి పోపు కోసం అయితే చాలా సింపుల్గా పోపు అయితే వేసుకోవాలండి. ఇందులోకి ఆనియన్స్ అవసరం లేదండి. అలాగే చూడండి ఎల్లుల్లి, కరివేపాకు, పోపు దినుసులు ఈ మూడు వేసుకుంటే ఈ ఫ్లేవరే వేరంటే చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ అయితే, ఈ పోపు ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ పోపు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు మనము ఈ చట్నీలోకి అయితే వేసుకోవాలండి. కారంలోకి వేసుకొని మనం బాగా కలుపుకొని ఇంకా మా పాపకు లంచ్ బాక్స్లోకి అయితే వేస్తున్నా చూడండి. ఇంకా టేస్ట్ అయితే మామూలుగా లేదనుకోండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ చట్నీ వేసుకొని కారం వేసుకొని తిన్నారంటే అస్సలు ఇంకా కడుపు నిండా తిని ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. కడుపు నిండినా ఇంకా తినేలాగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ASSC vlog ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం కామెంట్ చేస్తూ ఉండండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా ఇందులో కాస్త నెయ్యి వేసుకుని ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఆహా అనాల్సిందేనండి. అందరూ మీ ఇంట్లో మెచ్చుకుంటారు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో అనేది మరింత మందికి షేర్ అవుతూ ఉంటుంది.